నమస్తే అండి, మేము భద్రాద్రి కొత్తగూడెం నుండి వచ్చామండి.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడ నుంచి ఇక్కడ కారణం మేడం, అంత దూరం నుంచి ఇక్కడ వరకు వచ్చారు. ప్రాబ్లం ఏంటి అసలు?
ప్రాబ్లం 317 జీఓ బాధితులం మేమందరం.
ఓకే.
మేము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పుట్టి పెరిగామండి. మా ఏజెన్సీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పుడు సపరేట్ అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విధులు నిర్వహిస్తున్నాము. ఈ 317 జీఓ వలన మమ్మల్ని తీసుకెళ్ళి నిజామాబాదు బాసర జోను నిజామాబాద్ జిల్లా కేటాయించారు, తనని నిర్మల్ జిల్లా కేటాయించారు. కానీ ఇదైతే చాలా అన్యాయము. మాకు నిజామాబాద్ జిల్లాకి ఎలాంటి సంబంధము లేదు, మాకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. 300 కిలోమీటర్ల దూరంలో ఉంది ఆ ప్రాంతం. కాకపోతే 317 జీఓ ఉద్దేశం ఏంటంటే, ఉద్దేశం మంచిదే, ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ మంచి ఉద్దేశంతోనే ఇచ్చారు. కానీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు సరిగా ఇంప్లిమెంట్ చేయలేదు. అందులో జరిగిన పొరపాట్లు ఏంటంటే, ఆ 3 సంవత్సరాల టైం ఉంది. 3 సంవత్సరాల టైంను కూడా ముందు నుంచి వాళ్ళు ప్లాన్ చేయకుండా ఎలా అశాస్త్రీయంగా లాస్ట్లో డిసెంబర్లో అబాలిష్ అయిపోద్దని, ఆ టైం పీరియడ్ అయిపోద్ది అన్నప్పుడు ప్రైవేట్ ఏజెన్సీల కంప్యూటర్ ఆపరేటర్లకు అప్పచెప్పి ఇష్టం వచ్చినట్లు మా స్థానికతకు దూరం చేశారు, మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు డివైడ్ చేసి. అది ఏంటంటే, ఇప్పుడు నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అశ్వరావుపేట పిఎస్సిలో పిహెచ్ఎన్గా పనిచేస్తున్నాను. నేను చేసే ప్లేస్లోకి సిరిసిల్ల నుండి తీసుకొచ్చేసారు. నన్ను తీసపోయి మీ నిజామాబాద్ జిల్లాలోని పోచంపాడు పిఎస్సికి వేశారు. పోచంపాడు పిఎస్సిలో నా ప్లేస్లో పనిచేసే ఆమెను తీసుకెళ్ళి మహబూబ్ నగర్ జిల్లాకి వేశారు. 317 ఉద్దేశం ఏంటంటే, క్యాడర్ స్ట్రెంత్ ఎక్కడైతే తక్కువ ఉంటారో అక్కడ తీసుకెళ్ళి అక్కడికి ఆ క్యాడర్లో ఉన్న జూనియర్స్ని తరలించాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ, అక్కడ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ, అక్కడ వాళ్ళని తీసుకెళ్ళి ఇంకా 300 కిలోమీటర్లు ఏం ఉపయోగం దీనివల్ల? ఉపయోగం లేదు కదా. అక్కడ నిజంగా మా క్యాడర్ వాళ్ళు లేకపోతే మేము వెళ్ళి అక్కడ పనిచేస్తాం. నిజంగా ఎంప్లాయీస్ తక్కువ ఉంటే మేము వెళ్తాం. కానీ ఇది అలా కాకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎందుకు చేశారో అర్థం కాదు అసలు. ఇప్పుడు
అధికారులు ఎవరిని అడగలేదా మేడం మీరు?
మాకు ఇన్ని రోజులు అసలు అవకాశమే ఇవ్వలేదు. అడిగాం, మేము పిచ్చి వాళ్ళని తిరిగినట్టు తిరిగాం.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు మాకు అవకాశమే ఇవ్వలేదు. నేను 370 జీవోలో స్పౌజ్ కేసు కింద కూడా నన్ను తీసుకుపోయి నల్గొండ జిల్లాలో వేశారండి. మా భర్త ఏమో అక్కడ చేస్తాడు, సత్తుపల్లి మండలంలో చేస్తారు. నేనేమో తీసుకుపోయి కోదాడ మండలంలో వేశారు. మేము చెరొక చాటు ఉంటున్నామండి. మా బాధ ఎవరికి చెప్పుకున్నాం మేము?
మాకు ఓల్డేజ్ పేరెంట్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకునే బాధ్యత మా పైన ఉంది.
తల్లిదండ్రులు ఉన్నారు,
300 కిలోమీటర్ల దూరంలో మా ప్రాంతం కాదు, మా వాళ్ళంటూ ఎవరూ లేరు. మేము ఎలా ఉండి ఉంటాం, ఎలా వెళ్ళి ఉంటాం అక్కడ? ఇన్ని రోజులు మాకు అసలు మా ప్రాబ్లంను వినిపించుకున్న వాళ్ళే లేరు. అప్పుడు మేము జాయిన్ అవ్వకుండా ఉంటేనేమో, జాయిన్ అవ్వకపోతే అసలు రిమూవ్ చేసేస్తామన్నారు. జాయిన్ అయిన తర్వాత డిహెచ్ గారికి అప్లై చేసుకోమన్నారు. డిహెచ్ గారికి వచ్చి అప్లై చేస్తే నా చేతిలో ఏం లేదు, ఇదంతా ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ కాబట్టి మేమేమి చేయలేము. కాకపోతే నా చేతిలో ఉన్నది ఏంటంటే నేను డిప్యుటేషన్ మాత్రం ఇవ్వగలనని ఇంకా మా డిహెచ్ గారు మా వైపు నుంచి ఆలోచించి మాకు కొంతమందికి అవకాశం ఉన్న మేరకు మేము ఎవరమన్నా వెళ్ళదలుచుకుంటే మా ప్రాంతాలకి డిప్యుటేషన్ ఇచ్చి మమ్మల్ని రక్షించారు ఇప్పటి వరకు.
అర్జీ పెట్టారా మేడం?
పెట్టామండి.
రిసీవింగ్ ఎలా ఉంది లోపల?
రిసీవింగ్ బాగుంది ఇప్పుడు.
ఎమ్మెల్యేలు ఎంపీలు ఏమన్నా లోపల?
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు.
కానీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా చాలా మర్యాదగా ఉన్నారు, చాలా ఓపికగా మాకు తెలియని విషయాలు కూడా చెప్పారు, అన్ని ఫిలప్ చేయించారు. ఫోన్ నెంబర్ ఎవరైనా వేసుకోవడం మర్చిపోతే వేయించారు, ఆధార్ నెంబర్ అవన్నీ ఉన్నాయా లేవో చెక్ చేసి తీసుకున్నారు. మాకైతే ఈ గవర్నమెంట్లో న్యాయం జరుగుద్దనే మాకు నమ్మకం ఉంది. న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము త్వరలో. ఈ GO 317 జీఓ ఇక్కడ మార్చగలిగే అవకాశం లేదు. కాకపోతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే రాష్ట్రపతి ఉత్తర్వులు కాబట్టి ఆ రాష్ట్రపతి గారికి ఎక్కడ అన్యాయం జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది అనేది వివరించి మళ్ళీ రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చి మమ్మల్ని ఏ జిల్లా, మేము ఏ జోన్కి సంబంధించిన వాళ్ళం, ఏ జిల్లాలకు సంబంధించిన వాళ్ళం, ఆ నియర్ బై మమ్మల్ని కేటాయిస్తే మేము పని చేసుకుంటాం. మేము రిటైర్మెంట్ దగ్గరకు వచ్చాం. మేము మానసిక ఒత్తిడితో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మేము ఈ బీపీలు షుగర్లు ఏమీ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం.
బీపీలు షుగర్లు విపరీతంగా వచ్చినాయి.
కానీ మేము అందరికీ సేవ చేస్తూ, మన సర్వీస్ చేస్తూ, అందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తూ, కానీ మాకు మేము చేసుకోలేకపోతున్నాం. అసలు మా వాళ్ళని, మా పేరెంట్స్ని మేము చూసుకోలేకపోతున్నాం. అందుకనే మా వైపు నుంచి ఆలోచించి 317 జీవోని తొందరగా పరిష్కరించాలని కోరుతున్నామండి.
ఇక్కడికి వచ్చాక డయాలసిస్ పేషెంట్ మా హస్బెండ్, ఆయన అక్కడ, నేను ఇక్కడ. ఆయన 3 మంత్స్కే చనిపోయారు. 317 జీవోలో మాకు ఈ అన్యాయం జరిగింది.
ఎంతో మందికి అన్యాయం జరిగింది.
ఫ్యామిలీ
317 జీవో వల్ల చాలా మందికి అన్యాయం జరిగిందండి.
చాలా అన్యాయం జరిగింది. మా హస్బెండ్ ఎంత అన్నా కూడా పెట్టలేదు, అప్లికేషన్ తీసుకోకుండా, భర్త ఆరోగ్యం కూడా చూసుకోలేకుండా అయిపోయింది.
భర్త పిల్లల ఆరోగ్యాలు చూసుకోవటానికి లేకుండా చదువుల విషయం మా పిల్లలు మా స్థానికతను కోల్పోయారు ఇవాళ.
ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని కోరుతున్నాం.